Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈసారి మామిడి పళ్ళతో ఇలా కట్ కుల్ఫీ చేసుకుందామా అండి? పిల్లలు ఐస్ కావాలన్నా ఐస్ క్రీమ్ కావాలన్నా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. దానికోసం ముందు మామిడి పళ్ళను శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఈరోజు చిన్న రసాలతో చేస్తున్నాను. ఏవైనా తీయగా ఉన్న మామిడి పళ్ళతో చేసుకోవచ్చండి. వాటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత దానిలో నుండి రసం మొత్తం తీసేస్తున్నాను అనమాట. అదే మీరు బంగినపల్లి కానీ కలెక్టర్ కానీ ఏదన్నా కాయలు తీసుకున్నారనుకోండి, దానికైతే పై తొక్కంతా తీసి ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకొని దాంతో అయినా చేసుకోవచ్చండి. మనకు ఇది చేయడానికి పండిన మామిడి పండు గుజ్జు ఏదైనా పర్వాలేదండి, మామిడి పళ్ళు మాత్రం తీయగా ఉండాలన్నమాట. ఇలాగా అన్ని కాయల్లోని రసం తీసిన తర్వాత ఈ రసాన్ని స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో పీచు ఉంటుందండి. మీకు వడకట్టిన తర్వాత చూపిస్తాను చూడండి, ఎంత పీచు ఉందో మీకే తెలుస్తుంది. ఇలాగా మామిడి రసం అంతా వడకట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న చూడండి ఎంత పీసు వచ్చిందో. ఇప్పుడు ఈ మామిడి రసంలోకి నేను హాఫ్ కప్పు పంచదార వేస్తున్నాను. ఎందుకంటే మామిడి పళ్ళు బాగా తీయగా ఉన్నాయండి. మీరు ఈ ప్లేస్లో బెల్లం అన్నా వేసుకోవచ్చు. ఇలా కలిపి దీన్ని పక్కన పెట్టి వేరే గిన్నె తీసుకొని నేను ఇందులోకి ఐదు స్పూన్లు కార్న్ఫ్లోర్తో పాటు కొన్ని నీళ్లు వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మామిడి రసాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో పంచదార వేసాం కదండి, పంచదార అంతా కరిగే వరకు మంచిగా మామిడి రసాన్ని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మనం ఒక గిన్నెలో కార్న్ఫ్లోర్ వాటర్ వేసి కలుపుకున్నాం కదండి, ఆ నీటిని ఈ మామిడి రసంలో వేసి ఉండలేమి కట్టకుండా కలుపుతూ ఉండాలండి. ఇది కొంచెం దగ్గర పడ్డాక దీన్ని మనం ఏ గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటున్నామో అందులో వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా వేసుకోవాలన్నమాట. వేసుకొని పైనుండి మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం పప్పు ఉంటే దాన్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా కట్ చేసి ముక్కలుగా వేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో కనీసం పన్నెండు గంటలన్నా పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో అలా పన్నెండు గంటలు పెట్టుకుంటేనే మనకి ఇష్టమైనట్టు షేప్లో కట్ చేసుకోవడానికి వీలుగా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది పన్నెండు గంటల తర్వాత చూడండి, కేక్ లాగా ఫామ్ అయింది కదా. దీన్ని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్తో అన్ని వైపులా లూజ్ చేసుకున్న తర్వాత మనం కేక్ని ఎలా డిమోల్డ్ చేస్తామో అలాగేనండి. అలా చేస్తే కేక్ లాగే మంచిగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవడమేనండి. పిల్లలకి ఏ షేప్ నచ్చుతుందో అలా కట్ చేసుకోవచ్చు. పిల్లలు మాత్రం దీన్ని చాలా ఇష్టంగా తింటారండి. ఐస్ క్రీమ్లా ఉండదు కానీ ఐస్ క్రీమ్లా ఉంటుంది, ఐస్లా ఉండదు కానీ ఐస్లా ఉంటుంది. టేస్ట్ మాత్రం చల్ల చల్లగా తీయ తీయగా మామిడికాయ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఒకసారి ట్రై చేయండి, అందరు ఇష్టంగా తింటారు.
మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను స్వీట్ కోసం పంచదార వేశాను కదండి, ఆ ప్లేస్లో మీరు బెల్లం వేసుకోవచ్చు, పటిక బెల్లం వేసుకోవచ్చు. అసలు రెండు వేయకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం చప్పగా ఉంటుందండి, పిల్లలు ఇష్టపడరు. అందుకోసమని కొంచెం స్వీట్గా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో పంచదార వేశాను అనమాట. అంతే. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. నేను డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పైన వేశాను కదా, మీకు నచ్చితే మామిడి రసంలో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ముక్కలుగా చేసుకొని వేసుకోవచ్చండి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ డ్రై ఫ్రూట్స్ కూడా తగులుతూ ఉంటాయి. అలా నచ్చినా వేసుకున్నా బాగుంటుందన్నమాట. అంతే, అదే చెప్పడం మర్చిపోయానండి. Thanks for watching.